హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మన లేడీస్కి చాలా బాగా డైలీ యూజ్ అయ్యే మంచి మంచి ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వేస్ట్గా పడేసే వాటితో మంచి రీయూజ్ ఐడియాస్ అయితే 4 షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలా లయన్ డేట్ బాక్స్ ఉంటుంది కదా, సో ఒకటి ఇలాంటిది ఒక బాక్స్ తీసుకొని ఇంకా పైన వైపు కూడా ఇలా చిన్న బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది స్వీట్స్కి వచ్చిన బాక్స్ అనమాట. సో ఇలా బాక్స్ని అయితే ఇలా డ్రా చేసుకొని రౌండ్గా, నెక్స్ట్ నా దగ్గర ఇలా హ్యాండ్ వాష్ లిక్విడ్ది బాటిల్ ఉంటుంది కదా, సో దాని క్యాప్ అయితే ఇలా తీసుకుంటున్నాను, ఖాళీ అయిపోయిందని. సో ఇలా వేస్ట్గా పడేసే వాటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి బయట కూడా దొరుకుతాయి. ఇలా నేనైతే ఇలా డ్రా చేసుకొని రౌండ్గా అటు ఇటు కూడా మొత్తం ఇలా చాకును వేడి చేసుకొని కట్ చేసుకున్నాను. సో ఈజీగా వస్తుందన్నమాట వేడి చేసుకుంటే చాకుని. ఇలా కట్ చేసుకున్న దాన్ని లోపల వైపు మనం విమ్ లిక్విడ్ డైలీ గిన్నెలు తోమడానికి వాడతాం కదా, సో దాన్ని అయితే లిక్విడ్ వేసి అందులో కొంచెం వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దాన్ని ఇలా క్యాప్ని మనకి ఎంత సైజు కావాలంటే అంత బాక్స్ సైజుని బట్టి మనమైతే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫెవిక్విక్తో మొత్తం అంటించేసుకుంటే టైట్గా అయిపోతుంది. కానీ హోల్లో ఇలా బాక్స్ని అయితే ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం లిక్విడ్ వేసాం కదా, సో మనం గిన్నెలు తోమడానికి డైలీ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, సో బయట కూడా చాలా రేటు పెట్టి కొంటూ ఉంటారు. ఇది మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎంత కావాలో అంత యూజ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది లిక్విడ్ అనేది. ఐడియా నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి మన ఛానల్ అయితే. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలా పారాషూట్ ఆయిల్ bottles అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఖాళీ అయిపోయాక వేస్ట్ అని పడేస్తుంటాం కదా, వాటిని యూజ్ చేసి ఒక మంచి ఐడియా అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద వైపు మాత్రం కొంచెం అయితే తీసుకున్నాను నేను, హాఫ్కి కట్ చేసుకున్నాను. ఇలా చాకును వేడి చేసుకొని దీన్ని ఇప్పుడు పిస్తా షెల్స్ ఉంటాయి కదా, సో మనం పిస్తాని తినేసి ఆ షెల్స్ని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా ఇలా చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫెవికాల్తో ఒక పేపర్, కలర్ పేపర్ అయితే పెట్టేసుకొని నెక్స్ట్ ఫెవికాల్ అప్లై చేసి ఇలా షెల్స్ అయితే ఇలా పెట్టేసుకున్నాను, స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకు నచ్చిన కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గోల్డ్ కలర్ అయితే వేసేసాను. సో చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇందులో లోపల మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం వేస్ట్ అని పడేసే వాటితో ఎంత బాగా రీయూజ్ చేసుకోవచ్చు చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా పడేసే వాటితో మనమైతే ఇలా మినీ ఫ్లవర్ వాజ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంకా పెద్ద సైజులో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఐడియా మాత్రం. సో చూడండి, ఫైనల్ లుక్ వచ్చేసి చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి ఆయిల్ బాటిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంట్లో కుకింగ్ ఆయిల్. సో వీటిని తెచ్చుకుంటూ ఉంటాము, ఖాళీ అయిపోయాక మాత్రం పడేస్తూ ఉంటాము. చూడ్డానికి చాలా బాగుంటాయి ఈ బాటిల్స్ అయితే. సో వేస్ట్గా పడేయడం ఎందుకు, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా హాఫ్కి మాత్రం ఇలా కట్ చేసుకొని ఇలా నెక్స్ట్ ఇంకొక వైపు మాత్రం ఇలా పైన వరకు ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దాన్ని మనం చాకును వేడి చేసుకుంటే ఈజీగా వస్తుంది. సో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఆ పైన లేబుల్ని కూడా తీసేయాలి. నెక్స్ట్ మొత్తం కింద వైపు ఆ బాక్స్ ఉంది కదా, సో దీన్ని మొత్తము మనం చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా హ్యాంగ్ లాగా ఉంది కదా, హ్యాంగర్ లాగా, సో దానికి ఒక చిన్న హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇలా ఇందులో అయితే వెజిటేబుల్స్ డైలీ మనం వాడుకునేవి ఇలా ఆనియన్స్ కానీ లేదంటే చిన్న చిన్న కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, సో అందులో వేసుకొని మనం ఇలా హ్యాంగ్ చేసుకున్నామంటే కొంతమందికి కిచెన్లో ప్లేస్ సరిపోదు కదా, సో ఇలా పెట్టుకున్నామంటే మనం ఒక దగ్గర ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. మనకైతే ఇలా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా కిచెన్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకోండి. అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి టీ పౌడర్ బాక్సెస్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. సో వీటిని ఇలా రెండు అయితే తీసుకున్నాను. వీటిని యూజ్ చేసి ఒక మంచి ఐడియా చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా ముందుగా అయితే మనం ఓపెన్ చేసుకుంటాం కదా, సో దాన్ని మొత్తం ఇలా స్టిక్ చేసుకోవాలి ఫెవికాల్తో కానీ లేదంటే ఇలా టేప్ పెట్టేసుకుంటే సరిపోతుంది టైట్గా. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రెండింటికి కూడా సేమ్ అలానే మొత్తం టేప్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా హాఫ్కి డ్రా చేసుకున్నాను. అది ఇది కూడా ఇలా ఒక మార్కర్తో ఇలా మొత్తం డ్రా చేసుకున్నాను హాఫ్కి. సో దాన్ని ఇలా జస్ట్ కత్తిరించుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్క పక్కన ఇలా 4 పీసెస్ కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టాప్లర్తో కానీ లేదంటే ఫెవికాల్తో అయినా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే స్టాప్లర్తో ఇలా పిన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు నచ్చిన కలర్ పేపర్ కానీ వైట్ పేపర్ కానీ ఇలా మనకు నచ్చిన అయితే స్టిక్ చేసుకోవాలి ఫెవికాల్తో. నేనైతే ఇలా వైట్ కలర్ పేపర్తో స్టిక్ చేసుకున్నాను ఫెవికాల్ యూజ్ చేసి. ఇప్పుడు మనకి సేమ్ సైజులో ఉండే కార్డ్బోర్డును ఒకటి తీసుకొని కింద వైపును కూడా సేమ్ ఇలానే వైట్ కలర్ పేపర్తో స్టిక్ చేసేసి ఇప్పుడు మొత్తం ఆ బాక్స్ని కూడా ఇలా రెండింటిని జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు నా దగ్గర ఇలాంటి రిబ్బన్ అయితే ఉంటే దీన్ని అటు ఇటు కూడా ఇలా ఫెవికాల్ పెట్టేసి స్టిక్ చేశాను. సో చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇది మనం మల్టీ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా పిల్లలవి చిన్న చిన్న క్లిప్స్ అలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఇలా నెయిల్ పాలిష్ అదైతే ఇలా పెట్టేసుకున్నాను. సో ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్ ఐడియా వచ్చేసి ఇలా నా దగ్గర అయితే నెయిల్ పాలిష్ రిమూవర్ది ఖాళీ అయిపోయిందనమాట. సో ఈ బాటిల్ ఎందుకు పడేయడం అనేసి నేనైతే ఒక మంచి ఐడియా చూపిస్తున్నాను. సో ఇలా అయితే లేబుల్ని అయితే ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మనకు నచ్చిన పెయింటింగ్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా ఇలా గ్రాస్ లాగా వేసి ఫ్లవర్స్ లాగా ఎల్లో కలర్తో అయితే వేసేసాను. సో సింపుల్గా ఉంది చూడ్డానికైతే. సో మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న దాన్ని మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లోపల అలా పెట్టేసుకొని ఆ హాల్లో అలా అక్కడ మనకు నచ్చిన దగ్గర ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. లేదంటే వాటర్ వేసేసి మనీ ప్లాంట్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. చూడ్డానికి చాలా బాగుంటుంది ఇంట్లో పెట్టుకున్నామంటే. సో సింపుల్గా చాలా బాగుంది కదా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.